అది ఇట్లా ఫ్రేమ్ చూసుకుంటా అన్నమాట.
Hi guys, welcome back to my channel Sara vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. And I'm back to one more beautiful evening vlog అనమాట ఇది. సో మేమైతే ముక్చింతలు వెళ్తున్నాము. అదే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. సో మన RAMANUJAN స్టాచ్యూ ఉంది కదా, అది నియర్ శంషాబాద్ రోడ్ సైడ్ అయితే ఉంది. సో నానమ్మ, మీను, సాయి అండ్ మామయ్య అయితే వెళ్తున్నాము. అక్కడ జరుగుతున్న మూడవ సంవత్సరం సమత కుంభ్ అంటే ఇక్కడ సేవ అన్నమాట. సో అలా chinajeeyar swamyని సేవాకాలం అండ్ దాంతోపాటు తీర్థగోష్ఠ ఇవన్నీ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటా. అండ్ ఫస్ట్ అయితే వావ్ గైస్, ఈ గోల్డెన్ అవర్లో ఎంత గ్లోయింగ్గా ఉందో నా ఫేస్ అయితే. కమింగ్ టు వ్లాగ్, సో మేము స్టార్ట్ అయింది అరౌండ్ 5 o'clockకి, బట్ మీరు ఎలా కాదు 4కి అక్కడ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే 108 దివ్య దేశాల టెంపుల్స్ చూడాలంటే it takes time. And దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 AM to night 8 PM వరకే ఓపెన్ ఉంటుందంట. సో అందుకే మీరు టైంకి వెళ్తేనే అన్ని చూడగలుగుతారు. అండ్ ఇంకా మిడిల్లో వెళ్ళేటప్పుడు మాకు కొంచెం టీ బ్రేక్ కావాల్సి వస్తే ఇక్కడ మేము అందరం కలిసి టీ అండ్ నేను కాఫీ అలా తాగేస్తున్నాను. అండ్ మాకు మా ఇంటి నుండి అయితే కొంచెం దగ్గర కాబట్టి లేట్గా స్టార్ట్ అయ్యాము, బట్ మీరు అలా చేయకండి. అండ్ మేము వెళ్ళేసరికి అరౌండ్ 6 అయిందనమాట. బట్ తెలీదు అప్పటికి 8కి అంటే ఉత్సవాలు కదా ఓపెన్ ఉంటాయి అనుకున్నాము. బట్ గైస్ టైం అంటే టైం వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. సో చెప్పాను కదా, సమత కుంగ్ థర్డ్ ఇయర్ ఆఫ్ బ్రహ్మోత్సవాలు అరౌండ్ 10 డేస్ ఉంటుంది. ఇక్కడికి అత్తయ్య సేవకు వచ్చారనమాట. 10 డేస్ అంటే 10 డేస్ కాదు, మనకి ఎన్ని డేస్ కావాలంటే అన్ని డేస్ ఉండొచ్చు, సేవ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఎంట్రీ అనమాట. సో చూస్తున్నారు కదా, అండ్ చాలా మంది మేము వెళ్ళిన డే కాలేజెస్ అండ్ స్కూల్ పిల్లలు విజిటింగ్కి అలా వచ్చారనమాట. వాళ్ళకి ఒక పర్టికులర్ టైమ్స్లో వాళ్ళు చూపించేశారు. అండ్ చూస్తున్నారు గైస్, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఎంత గ్లోయింగ్గా మెరిసిపోతుందో. అసలు నైట్ టైం విజిట్ చేయడం నా బెస్ట్ సజెస్ట్, నేను సజెస్ట్ చేస్తాను. చాలా చాలా ప్రశాంతంగా అండ్ కామ్ వైబ్స్ వస్తాయి. అండ్ చెప్పాం కదా, పార్కింగ్ అయితే చాలా చాలా స్పేస్ ఉంది. And we parked our car and we started. And మా అత్తయ్య ఆల్రెడీ అక్కడ సేవ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఎక్కడికి రమ్మన్నారో ముందే కాల్ చేసి చెప్పారనమాట. సో అక్కడికి వెళ్ళిపోదాం. ఆలోపు ఈ గుడినంతా కొంచెం గ్లిమ్స్గా క్యాప్చర్ చేసా, అది చూసేయండి.
అండ్ గైస్, ఫైనల్లీ మా అత్తయ్యనైతే కలిసేసాము. సో ఇక్కడ గరుడ సేవ అయితే జరుగుతుంది. అండ్ 108 దివ్య దేశాలని చెప్పాను కదా! సో 10 డేస్‌లో డైలీ 10 అలా గరుడ సేవలైతే జరుపుతారు. చాలా బాగుంటుంది గైస్, చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో. ఫస్ట్ పూజ చేశాక దాని తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఒక్కొక్క గరుడ సేవని ఇక్కడ పెట్టేస్తారనమాట. సో అలా ఎవ్రీ డే ఒక్కొక్కరు చేయిస్తారనమాట. సో ఇలా గరుడ పల్లకిని ఇలా ఆడుతూ పాడుతూ తీసుకొస్తారు. చాలా బాగుంటుంది గైస్. అండ్ మీరే బ్రహ్మోత్సవాల టైంలో వెళ్తే మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఇలా చెప్పాను కదా ఫస్ట్ పూజ చేయిస్తారని. అలా ఇలా ఒక్కొక్క పల్లకిని తీసుకెళ్ళి అక్కడ పెట్టి పూజ అయిపోయాక మళ్ళీ స్వామివారి పల్లకితో మళ్ళీ ఇక్కడ లైక్ హాల్లో ప్రవచనాల దగ్గర తీసుకొచ్చి పెట్టేస్తారు. అండ్ ఇక్కడ విజిట్ చేయడానికి టైమింగ్స్ అయితే 4 PM to 8 PM are best timings. And ఇక్కడ ఏంటంటే వెడ్నెస్డే హాలిడే ఉంటుంది గైస్. ఆ టైంలో ఈ టెంపుల్ క్లోజ్ ఉంటుంది. అండ్ మనకి 7 PMకి లేజర్ షో ఉంటుంది. అండ్ ఇక్కడ చెప్పాను కదా పూజలు చేస్తానని. ఫస్ట్ ఇక్కడ స్వామివారితో ఇలా ఒక్కొక్క పల్ల పూజ అయిపోయాక మళ్ళీ అక్కడికి గరుడ సేవ పల్లకిని ఇలా ఆడుతూ పాడుతూ తీసుకెళ్తారు. అండ్ నా ఫస్ట్ విజిట్‌లోనే ఇలా ఇంత బ్యూటిఫుల్‌గా చూడడం చాలా చాలా బాగా అనిపించింది. అసలు ట్రూలీ బ్లెస్డ్. ఎంత పీస్‌ఫుల్‌గా ఉంటుందో ఇక్కడ వైబ్స్ అయితే. మీరెవరైనా విజిట్ చేయాలని వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్‌గా విజిట్ చేయండి. ఈ టైంలో కుదిరితే ఇంకా బెస్ట్. లేదైనా సరే నార్మల్ డేస్‌లో కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు ఇలా మొత్తం పెట్టేస్తారనమాట. అండ్ మేము వెళ్ళింది లాస్ట్ సెకండ్ డేకి అనుకుంటా. అండ్ అప్పటికి ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకొచ్చారు. అండ్ ఇక్కడ ఈ అంకుల్ మా అత్తయ్యకి ఇలా లైక్ సేవకి ఉంటారు కదా హెడ్స్, ఆ అంకుల్ అనమాట. అండ్ ఇది లైక్ ఈ సేవ డీటెయిల్స్ మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ బాక్స్‌లో డీటెయిల్స్ అని పింక్ చేయండి. నేను వాళ్ళకి కాంటాక్ట్స్ షేర్ చేస్తాను. అండ్ గైస్, ఇది వచ్చేసి మనకి వరల్డ్‌లోనే సెకండ్ సిట్టింగ్ స్టాచ్యూ అనమాట. ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అరౌండ్ ఇది 216 ఫీట్ హైట్‌లో ఉంటుంది. చాలా the best వ్యూతో ఈవినింగ్ అండ్ మంచిగా దీన్ని పంచలోహాలతో రెడీ చేశారనమాట. అందుకే గోల్డెన్‌గా చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది గైస్. సో అలా గరుడ సేవ చూస్తున్నాము. అండ్ ఆ రోజు మా అత్తయ్యకైతే ఇలా ఫ్రంట్‌లో పడిందనమాట. అందుకే అత్తయ్య అక్కడ ఫస్ట్‌లో ఉన్నారు. అండ్ ఇక్కడ సేవ ఏంటంటే ఇలా అందరినీ లైక్ కూర్చోబెట్టడము అండ్ అన్ని చూసుకోవడం అనమాట. మెయింటెనెన్స్, మెయిన్‌గా మెయింటెనెన్స్ అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోజు ఉంటుందంట. అండ్ గైస్, ఇక్కడ లైక్ సేవ వాళ్ళకైతే chinajeeyar swamyతో తీర్థగోష్ఠ కూడా ఉంటుంది. అది మార్నింగ్ టైమింగ్స్‌లో చాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎవరైనా ఇలా సేవకి ఇంట్రెస్టెడ్ ఉంటే అస్సలు ఈ బ్రహ్మోత్సవాల టైంలో అయితే మిస్ అవ్వకండి.
అండ్ మా ఫస్ట్ టైమ్ విజిట్ కాబట్టి ఆ గరుడ సేవ అయిపోయాక అండ్ నెక్స్ట్ 108 దివ్య దేశాలు చూద్దామని చెప్పి వెళ్ళాము. బట్ అక్కడ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టైం అయిపోయింది. సో, అందుకే ఇంగ బయట నుండి చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. ఇక్కడ గైస్ లైక్ ఏంటంటే చెప్పాను కదా 8 PM అని, మేము వెళ్ళేసరికి 7, 7:30 అలా అయింది. ఇంగ మీకు చూడ్డానికి టైం ఉండదు అనేసరికి సరే మా ఇంటికి దగ్గరే కదా! మళ్ళీ రావచ్చు అనే థాట్‌తో బయట నుండే చూసి పిక్చర్స్ అలా దిగేసాము. If we are మీరు నాన్ లోకల్స్ are long నుండి వస్తే మాత్రం టైమింగ్స్ మాత్రం మెయింటైన్ చేయండి. అండ్ నానమ్మ కూడా మిస్ అయిపోయింది. అండ్ మేము కూడా చూడలేదు. సో, అదే అలా జరిగిందనమాట ఆ రోజు. అండ్ ఇక్కడ వచ్చేసి టికెట్ లైక్ మనకి పెద్దవాళ్ళకైతే 250 అండ్ చిన్న పిల్లలకి అయితే 180 ఉంటుందంట. సో, అది చూసుకోండి. And next and phones allow లేవు గైస్. స్టార్టింగ్ ఇయర్ అంటే దీని స్టార్టింగ్ 2020 ఇయర్‌లో మాత్రం ఫోన్స్ అలౌ ఉండే. బట్ ఇప్పుడు థర్డ్ ఇయర్ కాబట్టి అసలు ఇప్పుడు ఏం అలౌ లేవు. మన లగేజ్ కూడా బయటనే పెట్టేయాలి. అండ్ బయట నుండే ఫోటోస్ దిగేసి అంత వ్యూ అంతా ఎంజాయ్ చేసేసాము. అండ్ దాని తర్వాత ఇంకా ఫుడ్ అనమాట. సో, అక్కడ 3 టైమ్స్ ఫుడ్ పెడతారు గైస్. అసలు ఫుడ్ అయితే అమేజింగ్ ఉండే. మేము వెళ్ళినప్పుడు ఇలా చిన్నపిల్లలు కూడా విజిటింగ్‌కి వచ్చారు. అండ్ వీళ్ళందరితో పాటు మేము తిన్నాం. చాలా బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత మా అత్తయ్య ఉండే లైక్ ఎక్కడ పడుకుంటారు, వాళ్ళకి స్టే ఏంటి అది చూపిస్తా అంటే వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే ఇక్కడ అన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. అండ్ ఇంక మనకి సైడ్ నుండి ఇలా లైక్ స్టాచ్యూ అయితే ఎంత బ్యూటిఫుల్‌గా కనిపిస్తుందో. అండ్ ఇవి వీళ్ళ హాల్స్ అన్నమాట. వీడియో తీయొద్దు అంటే ఇంక జస్ట్ బయట నుండి అలా ఒక క్లిప్ వేసాను. అండ్ the best view అప్పుడైతే నేను చూసింది. అలా గైస్ ఇలా చూసేసాము. అత్తయ్య ఇంకొక డే సేవ ఉందంటే అక్కడే ఉన్నారు. అండ్ ఇది గైస్ సమత కుంబ్ బ్రహ్మోత్సవాలు థర్డ్ ఇయర్ Muchintalలో ఇలా జరిగాయి. ఇఫ్ మీకు ఏమైనా డీటెయిల్స్ డౌట్స్ ఉంటే కమెంట్లో పిన్ చేయండి. I will answer them. అంతే ఈ వ్లాగ్. మళ్ళీ ఒక బ్యూటిఫుల్ వ్లాగ్‌తో మీ ముందుకు వస్తాను. Until then bye.